హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రిజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి గుర్గాం కార్ అయితే తీసుకురావడం జరిగింది. హర్యానా గుర్గాం కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు విషయం, కారు డీటెయిల్స్లో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. Fully top end variant, dual tone కలర్తో అయితే వస్తుంది. రెడ్ అండ్ చెరీ కలర్తో అయితే అండి. చెరీ అండ్ బ్లాక్ కలర్తో అయితే వస్తుంది. రెడ్ అండ్ బ్లాక్ కలర్తో అయితే ఈ కార్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఈ కారు ఓనరు డాక్టర్ గారు. ఫస్ట్ హస్బెండ్ పేరు మీద ఉంది, తర్వాతకి వైఫ్ పేరు మీదకైతే మార్పించుకోవడం జరిగింది. ఒక ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా డాక్టర్స్ అండి. ఈ కార్ అయితే డాక్టర్ కార్ అండి. యాభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. సెకండ్ ఓనర్ కారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. కొత్త కారు ఇంజన్ ఎలా ఉంటుందో ఈ కారు ఇంజన్ అలా ఉంది. మీకు ఇంజన్ వీడియో చూపించేటప్పుడు, ఇంజన్ చూపించేటప్పుడు అయితే మొత్తం కూడా డీటెయిల్గా అయితే చెప్తానండి. ఫ్రెండ్స్, ఇంజన్ విషయంలో నెంబర్ వన్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా, అంటే మనం వీడియో తీసేటప్పుడు ఎవరో ఒకళ్ళ మధ్యలో వస్తూ ఉంటారు, నవ్వు వస్తుంది అనమాట. అటు బొమ్మన్నా కూడా బోరు, ఇటేపు వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ వందకి వంద శాతం ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించడం జరిగింది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో మారుతి సుజుకి కార్ అనేది మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఈ కారు చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో రెండు air bags with A B S, anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు Electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చూడొచ్చండి, cherry red and black dual tone కలర్తో ఈ కార్ అయితే వస్తుంది. అక్కడక్కడ ఒకటి రెండు స్క్రాచెస్ ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. వందకి దాదాపుగా తొంభై ఐదు శాతం కూడా ఒరిజినల్ పెయింట్తోనే ఈ కార్ అయితే ఉందండి. ఒకటి రెండు ఒకటి రెండు డెంట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, కనపడి కనపడనట్టుగా, అది పెద్ద విషయం అయితే కాదు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. డాక్టర్ వాడినటువంటి కారు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే లైనింగ్ అండి. డోర్స్కి లైనింగ్ వస్తుంది, డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద గురుగాంలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగా పది ఇరవై వేలలోనే మన దగ్గర బార్గెనింగ్ అయితే ఉంటుంది. హెవీ బార్గెనింగ్ అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి, రీడింగ్ని బట్టి రేట్ అయితే ఉంటుందండి. ఈ కారు యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మంచి రేటే ఈ రేటు కూడా. ఈ ఇంత తక్కువ తిరిగిన ఇంత తక్కువ తిరిగిన బండ్లు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే దొరకవండి. అందులో ఇది డాక్టర్ కార్ అండి. యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రం తిరిగింది. ఆరు లక్షల యాభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి కారు యొక్క ఫ్రంట్ లుక్ ఫ్రంట్ లుక్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ చిన్న ఈ స్క్రాచ్ టైప్లో ఉందండి. ఇది మనం కారు పంపించేటప్పుడు ఇది మొత్తం కూడా చేపించి అయితే ఇవ్వటం అయితే జరిగింది ఓనరు, అది పెద్ద విషయం కాదు. అలాగే వందకి దాదాపుగా వంద వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఓనర్ దగ్గర ఎలా అయితే ఉందో కారు అలాగే తీసుకురావడం జరిగింది. ఏమి కూడా తుడవటం అయితే ఏమి కూడా కారు కూడా తుడవకుండా వీడియో తీస్తున్నాను. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చూడొచ్చండి, వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్, అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బ్యాక్ లుక్ అండి. బ్యాక్లో వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. ఒకసారి చూసుకున్నట్లయితే పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mount steering mounted audio controls మంచి వర్కింగ్లో ఉన్నాయి. వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే cruise controls top end variant కాబట్టి ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, యాభై ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్లో స్క్రీన్ కూడా అయితే ఉంది, నావిగేషన్ కూడా అయితే మీకు వస్తుందండి ఈ కార్లో. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ. అలాగే గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవరు. అలాగే కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. యాభై ఆరు వేల కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్ అండి. ఒక చిన్న మైనస్ అనేది ఉంది చూడొచ్చు, ఇక్కడ గ్లాసు లైట్గా చిట్లింది, కొద్దిగా అయితే ఉందండి. అది పెద్ద విషయం అయితే కాదు, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ బానెట్ కోల్లోనే ఎక్బార్ వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. జయంత్ బానెట్ కోల్లోనే ఎక్బార్, అలాగే బానెట్ కోల్లో. అలాగే డిక్కీ స్పేస్ అండి, చూడొచ్చండి, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. వందకి దాదాపు డెబ్బై శాతం డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ కొత్త ఇంజన్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఈ కార్ అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఇంజన్ అయితే ఉందండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మార మారలేదండి, చూడొచ్చు, టైమింగ్ చైన్ కూడా మారలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్ బార్ యాక్సిలేటర్ తేదో, ఓకే ఇంజన్ బంద్ కరే ఎక్ బార్. ఇంజన్ సౌండ్ అనేది కొద్దిగా ఎక్కువ రావచ్చు, ఎందుకంటే ఈ మైక్ ఉంది కదా, మైక్ ఏదైతే ఉందో నాయిస్ని చాలా ఇంకా ఉన్న నాయిస్ కంటే ఎక్కువ నాయిస్ అనేది లాక్కుంటూ ఉంటుంది అనమాట. ఒకసారి స్టార్ట్ కరో, ఎక్ బార్ స్టార్ట్ కరో గాడికు.
గాడి స్టార్ట్ కరో, చాబీ మేరా పాస్ హై. ఏక్ మినిట్. తాళం వచ్చేసి నా దగ్గర ఉంది, నా పాకెట్లో ఉంది. ఇక్కడ ఉంటే కార్ స్టార్ట్ అవ్వదు, కార్ లోన్ ఉంటేనే కార్ స్టార్ట్ అవుతుంది. ఎక్ బార్ స్టార్ట్ కరో గాడి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. జయంత్ రెండు వేల పదిహేడు కార్ అండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus fully top end variant అండి. డ్యూయల్ టోన్ కలర్తో అయితే వచ్చింది. యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.